నా పేరు బాలరాజు, జగిరెడ్డిపల్లి గ్రామం, కంబదూరు మండలము. ఈరోజు ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఒక బడా కాంట్రాక్టర్ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వచ్చారు. ఆయన వచ్చి ఏదో ఈరోజు ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి 114 చెరువులకు నీటిని నింపుతానని ప్రగల్భాలు కలుపుతున్నాడే. అయ్యా amilineni surendra babu గారు, మీరు గతంలో ఈ టెండర్ని, ఈ భైరవరం తిప్ప ప్రాజెక్టుకు సంబంధించిన టెండర్ని మీరు దక్కించుకుని గత తెలుగుదేశం ప్రభుత్వంలో మీరు 18 నెలల కాలంలో ఏ మేరకు మీరు ఈ ప్రాజెక్టును నిర్వహించారు? తర్వాత ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినాక ఈరోజు మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మీ ఈ తెలుగుదేశం పార్టీలో ఏదైతే ఆ రోజు ఆ రైతులకు పరిహారం భూసేకరణకరి పంట నష్ట పరిహారము ఆ రోజు ప్రకటించారో అది తూచ తప్పకుండా ఆయన ప్రతి రైతు అకౌంట్లకు జమ చేయడం జరిగింది. కానీ మీ సురేంద్రబాబు గారు, నువ్వు ఏ మేరకు నువ్వు ఈ బీటీ ప్రాజెక్టు పనులు నువ్వు నిర్వహించావు అని ఈ కళ్యాణదుర్గ ప్రజలు నిన్ను ఘంటాపథంగా నిలదీసే రోజులు దగ్గరలో ఉన్నాయి. ప్రతి గ్రామాల్లో నీ నిజ స్వరూపం ఎవరు తెలుదు. ఏమనుకుంటున్నారంటే ఎవరో చేశారో ఏదో చేశారు అనుకుంటావు. ప్రతి పనిలో బీటీ ప్రాజెక్టు ద్రోహి నువ్వు amilineni surendra babu అని ఈ ఘంటాపథంగా మేమందరూ మేము ఈ కంబదూరు మండల ప్రజలుగా, ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలుగా ఘంటాపథంగా మేమందరూ ఈరోజు మేము విన్నవించుకుంటున్నాము. కనుక గత 20 సంవత్సరాలుగా ఒక గ్రూప్ 1 ఆఫీసర్గా ఉండి ప్రజాసేవే పరవధిగా విధులు నిర్వహిస్తూ ఎక్కడ అవినీతి లేకుండా, ఏ రకంగా ఇబ్బంది లేకుండా ప్రతి పేదవాడిని గుండెల్లో తలుపు తట్టే విధంగా ఈరోజు talari rangaiah సార్ గారు ఈరోజు మన ప్రతి ఒక్క పేద కుటుంబానికి దగ్గర అయ్యే విధంగా పనిచేశాడు. అదేవిధంగా గత 3 నెలల కాలంలో కళ్యాణదుర్గం నుండి తుమకూరు, రాయదుర్గం నుండి తుమకూరు లైన్లో రైల్వే పనులకు 250 కోట్లు మంజూరు చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చిన ఘనత మా talari rangaiah సార్ గారిది. అదేవిధంగా కన్యాపల్లి, రాయదుర్గము 2 నియోజకవర్గాలు కలిపే విధంగా బ్రిడ్జిని నిర్మించిన ఘనత మా talari rangaiah సార్ గారిది. కనుక మీ బడా కాంట్రాక్టర్ గారు, మీరు ఏదో ఈరోజు ఖర్చు పెట్టి డబ్బులు చెల్లి, డబ్బులు విదజల్లి రేపొద్దున మీరంతా ఈ కళ్యాణదుర్గాన్ని దోచుకునే విధంగా ప్రతి ఒక్క ఈ కళ్యాణదుర్గ ప్రజలకు కూడా తెలుసు. ఒక ఈ రాయితో పాటు మళ్ళీ ఇసుకతో పాటు ఏది కూడా ఈ కళ్యాణదుర్గంలో ఒక్క రాయి కానీ ఇసుక కానీ ఈ కళ్యాణదుర్గంలో ఉండదని ఘంటాపథంగా మేమంతా చెప్పుకుంటున్నాము. కనుక రాబోయే రోజుల్లో మన బడుగు బలహీన వర్గాలు ఆశాజ్యోతి అయినటువంటి మన talari rangaiah సార్ గారిని ఆయన సామాన్యుడిగా, ఒక ఎంపీగా, ఒక గ్రూప్ వన్ ఆఫీసర్గా సేవలు అందించినటువంటి ఒక సామాన్యుడిగా, సామాన్యుల చేతిలో ఆయన కూర్చొని భోజనాలు కానీ ఇంకో ఈ ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఆయన ఈరోజు మనందరూ ప్రజల మధ్యలోనే బతుకున్నాడు. కానీ ప్రజల ప్రజానాయకుడు అనే talari rangaiah గారిని మనం ఎన్నుకోవాలని ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.